ఎప్పుడైనా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఒక్కరిని ఉద్దేశించి కాదు, ఒకరిని కించపరచాలని కాదు. మేము ఎందుకంటే ఒకరి పది మందికి ఉపయోగపడిన వీడియో మేము ముందుకు తీసుకొస్తున్నాం.
వస్తావని నీ రాక కొరకు నేనెదురు చూస్తి మామా. రారా నా అందగాడ అందాల చిన్నవాడు, రారా నా అందగాడ అందాల చిన్న.
ఏమైంది అన్న? నేను ముందర చేసుకున్న ఈ అన్న ఇట్లా అయింది, అసలు ఏమైంది అన్నకి అడగాలి ఈరోజు, ఏముందో తెలుసుకోవాలి అన్న దగ్గర. అన్న ఆగన్నా, అరే అన్న ఆగన్న, ఆగన్న అన్న ఆగన్న, నీ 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 ప్రాబ్లం ఏందన్న అసలు? నువ్వు నీకేమైందన్న అసలు? నువ్వు నేను నీ ప్రాబ్లం తెలుసుకోవాలన్నా. ఏమైందన్నా నువ్వు ఇట్లా పిచ్చోళ్ళకి ఎందుకు తిరుగుతున్నావు అన్న? అసలు ఏమైందన్నా నీకు? ఆగన్నా ఒక్క నిమిషం ఆగన్నా, నీ ప్రాబ్లం ఏంది చెప్పన్నా. అంటే నువ్వు పిచ్చోని అవుతావన్నా, నీ బాధ ఇతరులకు చెప్తే నీ భారం తగ్గుతుంది అన్న. నీ బాధ ఏందో చెప్పన్నా, నేను వింటా. ఇట్లనే ఉంటే పిచ్చోని అవుతావన్నా, ఇట్లనే నీ లోపల బాధ పెట్టుకుంటే పిచ్చోని అవుతావన్నా. ఏంది నువ్వు ఇది ప్రాబ్లం ఏంది, నువ్వు పిచ్చోని అవుతావన్నా ఇట్లా చేస్తే? అని చేసుకో
నేను నేను ఒక అమ్మాయిని గాఢంగా లవ్ చేసి ఇలా పరిస్థితి అయినా ఈ ఇట్లా తిరిగితే కూడా నన్ను ఒక్క నాదుడు అడగలేడు. ఈరోజు నువ్వు అడుగుతున్నావు అంటే నేను
ప్రాణం ఎప్పుడు మొదలైందో.
వేసుకో అన్న, ఈ షర్ట్ వేసుకో, దా లోపలికి పోయి నువ్వు ఏందో చెప్పుదా.
ఎన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కళ్ళారా.
దా లోపలికి పోయి నువ్వేందో నీకు చెప్పు. లోపలికి పోయి నువ్వేందో నీకు చెప్పు. ఎందుకు తిరుగుతున్నావు అన్న? నీకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నీకేమున్నా ఈరోజు?
నేను ఒక అమ్మాయిని చాలా గాఢంగా లవ్ చేసినట్టు. నేను పిచ్చోని కాదు, అందరు పిచ్చోళ్ళు అనుకున్నారు నన్ను పడుకొని తిరిగి.
దా అన్న, నువ్వు నీ పరిస్థితులు మొత్తం చెప్పు. ఈ రోజులల్లా అమ్మాయిలు డబ్బుని చూసి ప్రేమిస్తారు కానీ ఒక మనిషి మనిషిని చూసి ప్రేమిస్తలేరు అన్న. మొత్తం మ- మీ ఇంకా మేము మీరే ఇట్లా అవుతున్నారంటే మేము ఇంకా చిన్న పిల్లలం, మేము ఎట్లా అవుతాము? ఈ రోజులల్లో సమాజం ఇట్లా ఉందన్న.
కానీ తమ్ముడు ఎందుకంటే చాలా గాఢంగా లవ్ చేసిన, అంటే నన్ను నేను నన్ను కూడా బాగానే లవ్ చేసినట్లు యాక్ట్ చేసింది అది. అంటే నేను ఏమనుకున్నా అంటే అరే నన్ను లవ్ చేస్తుందని చెప్పి నాకున్న రెండు ఎకరాల భూమి అమ్మేసిన.
ఉం.
దానికి తిప్పడానికి అక్కడిక్కడ జల్సాలకు దానికి దీనికి చాలా దిక్కులో తిరిగినాం తమ్మి మేము. అంటే అట్లా ఎంజాయ్ చేసినాం. అది ఒకరోజు అనుకోకుండా ఏమైందంటే మొత్తం నీకు లాస్ట్ వరకు వివరిస్తా ఏమైందనేసి. అసలు యాక్చువల్గా నేను మంచి స్టూడెంట్ని తమ్మి.
ఉం.
కింద ఉన్న నా పిలుపు సెవినబడక.
కాలేజీలో చాలా మంచి స్టూడెంట్ను. నా నాతో పాటు ఆమె నా క్లాస్మేటే. మా ఇద్దరికి అనుకోకుండా అనుకోకుండా లవ్ ఏర్పడింది.
ఉమ్,
అయితే లవ్ ఏర్పడింది. ఇప్పుడు మనము నాది ఏంది అంటే సరే మన పేద ఫ్యామిలీ చాలా, నేను ఇంటి దగ్గర అమ్మ నాన్న టార్చర్ చేసి భూమి అమ్మిపించేసిన.
ఉమ్,
భూమి అమ్మిపించి నాకు స్టడీకి ఇబ్బంది అవుతుంది, నాకు కంపల్సరీ డబ్బులు కావాలి, సిటీ లైఫ్ ఎట్లుంటుంది, సిటీలో చాలా డబ్బులు కావాలంటేనే కాలేజీకి వెళ్ళగలుగుతామని చెప్పి పెద్ద బైక్ ఇప్పించుకున్నా ఒక నా ఐదు లక్షలు పెట్టి.
ఉమ్,
అంటే మనం పేదలమని అవతలకు చూపించొద్దని. ఇప్పుడు మన పేదలమని అవతలకు చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారు, అరే మనకు అంటే వీడేమో వీడు ఇంతేనేమో అని చెప్పి వాళ్ళకు, అంటే వీడు పేదోడేమో అని చెప్పి మన దగ్గరికి ఎవరు రారని చెప్పి మనం అక్కడ ఏం చేస్తున్నాం, మనం నేను రిచ్ అని చెప్పుకుంటున్నాం.
ఉమ్.
పెదవంచు రాశిలేఖ.
నేను రిచ్ అని చెప్పుకునేసరికి వాళ్ళు ఏమవుతుంది, అవతల అమ్మాయిలు డబ్బు చూసే మనల్ని వెంట పడుతారు కాబట్టి, కానీ వాళ్ళకు మనకు బ్యాక్గ్రౌండ్ చూసి అస్సలు అనుకోకుండా నిజంగా చెప్తున్నా,
ప్రతి నడి రాత్రి సూర్యుడు రాడా.
ఎవరైనా సరే మన డబ్బు చూసి లవ్ చేస్తారు.
అన్న ఇప్పుడే మీరు ఇట్లా అవుతుర్రు, ఇంకా నేను ఇప్పుడు టెన్త్ కంప్లీటెడ్, నెక్స్ట్ ఇంటర్ అన్న. ఇప్పుడే మీరు ఇట్లున్నారంటే మేము ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకెట్లా అవుతామన్న. ఇప్పుడు మనం చూస్తున్నాం, హైదరాబాద్లో ఉంటున్నాం. ఆ, పల్లెటూర్లలో మన అమ్మ నాయన కర్- ఆ, ఎంత కష్టపడి పని చేస్తా ఒక రోజు మొత్తంలో నాలుగు వందలు ఐదు వందలు వస్తాయి. మనం మనం ఈడ నే- అక్కడ ఐదు వందలు ఐదు నిమిషాల్లో ఖర్చు పెడుతున్నాం. ఈ సమాజంలో ఏంటంటే ఎల్ల- ఎవరైనా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేయాలన్నా లవ్ చేయాలన్నా డబ్బులు ఉన్న డబ్బులు ఉన్నాయా లేవా అని చూస్తుర్రు అన్న. కాబట్టి మనం ఏంటంటే మనం ఉన్నోళ్ళమంటే ఉన్నోళ్ళమని చెప్పేసేయాలన్నా, లేదంటే లేదు. వాళ్ళు ఏంటంటే డబ్బులకు చూస్తుర్రు అన్న. డబ్బులు లే ఉన్నంత వరకు ఖర్చు ఖర్చు పెట్టుకొని మంచిగా ఉపయోగిస్తుర్రు, లేని వాళ్ళని తన్నేస్తుర్రు అన్న.
నిజంగా. ఎందుకంటే తమ్మి నేను చాలా అసలు నన్ను అందరూ ఎన్ని రోజులు పిచ్చోడు అనుకున్నారు, కానీ వాళ్ళకి తెలియదు నేను ఎందుకు తిరుగుతున్నా. ఎందుకంటే నన్ను ఎవరు అడగలేకపోయారు నా లోపల ఉన్న బాధ చెప్పడానికి. ఈరోజు నువ్వు ఎందుకు అసలు అన్నకు నీకు ఎందుకు అడగాలనిపించిందో, నువ్వు ఎందుకు అడిగినావు నాకు అర్థం కాలేదు. కానీ నువ్వు కూడా నాకు కొంచెం అడిగి కళ్ళు తెరిపించినావు. ఎందుకంటే ఈ జీ జీవితాన్ని ఇప్పటికే ఆపేయకన్నా అని చెప్పి కొంచెం వివరించినావు కాబట్టి నేను అందుకే నేను ముందుకు వచ్చిన, నువ్వు అందుకే నేను మొత్తం వివరిస్తున్నా. కాబట్టి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితి చాలామందికి జరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు ఎంతో కష్టపడి ఎక్కడో ఉండి వాళ్ళు కష్టపడి మనకు డబ్బులు పంపిస్తే మనం ఏం చేస్తున్నాం, అవి ఎంజాయ్ చేసి తాగి తిని పడేస్తాం. అంటే ఇప్పుడు డబ్బులు ఏంటంటే వాళ్ళకేంది డబ్బే కావాలి, వాళ్ళు డబ్బు కోసం ఎంత దాకన్నా దిగజారు వాళ్ళ, ఎందుకంటే వాళ్ళు దేనికైనా రెడీ అవుతారు, వాళ్ళకి కావాల్సిన డబ్బు.
ఉమ్,
వాళ్ళు మళ్ళీ ప్యూరే ఉంటారు. కాకపోతే అవతల రిచ్ చూపెట్టుకోరు. ఇప్పుడు మనం ఎట్లా అనుకుంటున్నాం చూపెట్టుకోవాలని, సేమ్ యాజ్ it is వాళ్ళ డ్రెస్ లేసి సేమ్ అట్లనే చూపిస్తారు. కానీ నిజంగా చెప్తున్నా, మనము ఒకవేళ చదువుకోవడానికి వెళ్తే చదువుకోండి, పనికి వెళ్తే పనికి వెళ్తే, కానీ మనం ఏ పనికైతే వెళ్తున్నామో అదే పని కంప్లీట్ చేసుకుని రండి. నిజంగా మీకు కూడా అదే చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ప్రతి ఒక్కరికి చూ- చూడాల్సిందే. ఎందుకంటే హైదరాబాద్ పోయినా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. వాడు ఏంటంటే వాడు పోయినా కానీ అమ్మ మంచి ఫ్రెండ్షిప్ చేయాలి, మంచి అమ్మాయిని చూసి లవ్ చేయాలి, మంచి ఇది చేయాలని చెప్పి ఆలోచిస్తే ఏం చేస్తారు, తీరా చూస్తే అవతలది కూడా అదే ఉంటుంది. కాకపోతే మన దగ్గర చూప ఇప్పుడు మనం ఎట్లా చూపెట్టుకోం, సేమ్ యాజ్ it is అట్లా చూపెట్టుకోవాలి అమ్మాయి కూడా. ఎప్పుడైనా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఒక్కరిని ఉద్దేశించి కాదు, ఒకరిని కించపరచాలని కాదు, మేము ఎందుకంటే ఒకరి పది మందికి ఉపయోగపడుతుందని తీస్తున్నాం అంతే. నిజంగా ప్రతి ఒక్కరి వీడియో చూడండి, అందరికి షేర్ చేయండి. ఈ రోజుల్లో కంపల్సరీ సిటీలో కానీ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ ఇలా జరుగుతున్నాయి. కాబట్టి ఈ చిన్న వీడియో మేము ముందుకు తీసుకొస్తున్నాం, అంటే మేము చేసి మీకు చూపెట్టాలని చెప్పి చూపిస్తున్నాం. అందుకే ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరు నిజంగా మీ అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారో వాళ్ళకు మీకు తెలియదు. వాళ్ళ చేను దగ్గర అక్కడ ఇక్కడ వాళ్ళ కష్టాలను నిజంగా చాలా కష్టాలు ఎదుర్కొంటారు ప్రతి ఒక్కరు. నీ కూడా తమ్ముడు ఫ్యూచర్లో మనం వేరే గోల్ ఉండాలి. అంటే నేను ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఇంకొక బిజినెస్ చేయాలి అంటే నీ అంటే నీకు అనిపించిందే మళ్ళీ నీ నీకేమనిపిస్తే అదే చేయాలి. ఇప్పుడు అమ్మ నాన్న అమ్మ కూడా అది చేయి ఇది చేయి అంటే నీ మనసుకి ఏం నచ్చితే అదే చేయాలి. అవతల వాళ్ళు చెప్పింది చేయాలని కూడా రూల్ లేదు. నిజంగా చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా, అందరికీ ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయాలి. అందరికీ thank you so much.
Thank you so much.
Bye.
Bye.